టీ కప్పులో తుఫాన్. టీ కప్పులో తుఫాన్ ఏమిటి అనుకుంటున్నారు కదా, టీ కప్పుతో తుఫాన్ అన్నమాట. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను సమూలంగా నాశనం చేయడానికి టీ ఉపయోగపడిందంటే ఆశ్చర్యపడక్కర్లేదు. అది ఎలాగో చూద్దాం. ఎన్నో ఏళ్లకు పూర్వం సింధు నాగరికత భారతదేశంలో సింధులోయ ప్రాంతంలో భూపురము గల ఎద్దు కాలిగిట్ట నుండే మన నాగరికత ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. సింధు నాగరికత కాలంలో అద్భుతమైన వీధులు, ఇటుకలతో కట్టిన ఇళ్ళు, ఎంతో అపురూపమైనటువంటి సంస్కృతి వెల్లివిరిసింది. ప్రధానంగా ఆనాటి ప్రజలు ఆవులను మేపుకుంటూ పశువు కాపర్లుగా తమ జీవనాన్ని సాగించారు. ఆవుల సంరక్షణే మన సంస్కృతికి మూల కారణం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అందుకే సింధు నాగరికతలో మూపురము గల ఎద్దును వారు పూజించారు. ఎద్దు నుండే మన సంస్కృతి ప్రారంభమైందని చెప్తారు. కనుక భారతీయుల జీవితం నుంచి ఆవును వేరు చేయలేము. అదే సమయంలో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో భారతదేశానికి వచ్చారు. అయితే ఎలాగైనా సరే భారతదేశంపై ఆధిపత్యాన్ని సాధించాలని వారు సంకల్పించారు. అందుకోసం వాళ్ళు బ్రిటిష్కు చెందిన కొందరు మేధావులను నియోగించగా వారు పరిశీలించి ఈ భారతదేశం యొక్క సంస్కృతిని సమూలంగా నాశనం చేస్తే తప్ప మనము వారిపై ఆధిపత్యాన్ని చెలాయించలేమని తేల్చి చెప్పారు. అందుకోసం వారు మూడు ప్రత్యామ్నాయాలను తెలియపరిచారు. అందులో ముఖ్యమైనది ఇక్కడ ప్రజల జీవన శైలి నుండి గోవులను వేరు చేయటం అనేది ప్రధాన లక్ష్యం. మరొకటి సంస్కృత భాషను వినిపించకుండా చేయటం.
సంస్కృత ఇక్కడ చేయడం.
ఇక్కడ వేదాలకి మూలం సంస్కృతం.
మరొకటి ఇక.
మూడవది ప్రధానమైనది విద్యా విధానంలో పూర్తిగా మార్పు తీసుకువచ్చి భారతీయ చరిత్రను, సంస్కృతిని వ్యక్తీకరిస్తూ వీరిని బానిసలుగా తయారు చేసే భాషలను వీరికి నేర్పించటం. అందుకోసమే మెకేలే విద్యా విధానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టారు. గోవులను భారతీయ జీవితాల నుండి తొలగించడానికి వాళ్ళు ప్రధానంగా ఎంచుకున్నదే ఈ టీ, ఛాయ్. ఛాయ్ మన సంస్కృతిపై ఎలా ప్రభావితం చూపించింది, అందుకు వారేం చేశారు అనే ముఖ్యాంశాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
పట్టణాలలోనూ గ్రామాలలోనూ కూడలి ప్రాంతాలలో వాళ్ళు టీ పాకాలను ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా టీని ఇచ్చేవారు. కొన్ని రోజుల తర్వాత టీలు వాళ్ళు ప్రజలు బాగా ఆ టీకి అలవాటు పడ్డారు. అప్పుడు వారు సడన్గా ఈ టీ పాకాలను నిలిపివేశారు. ఇక ఆ తర్వాత వారు కేవలం టీ ఆకును మాత్రమే ప్రజలకు ఉచితంగా పంపిణీ చేశారు. అయితే ఆ టీ ప్రజలకు నచ్చలేదు. ప్రజలు వెంటనే అడిగారు, టీ అంత రుచికరంగా ఎందుకు ఉండటం లేదు అని. అప్పుడు వారు చెప్పిన సమాధానమే, మేము ఆవు పాలకు బదులు గేదె పాలను వాడాము, మీరు కూడా గేదె పాలతో టీని తయారు చేసుకుంటే అంతే రుచికరంగా ఉంటుంది, కనుక గేదె పాలతో మీరు టీ తయారు చేసుకోండి అని వాళ్ళు వినిపించారు. దాంతో అప్పటి వరకు ప్రతి ఇంట్లోనూ కేవలం గోశాలలు మాత్రమే ఉండేవి. అయితే అప్పుడే ప్రజలు టీ రుచి మరిగిపోవటం వలన ప్రతి గోశాలలోనూ ప్రతి ఇంటిలోనూ ఒక గేదెను తీసుకొని వచ్చారు. ఆ గేదెను గోశాలలో ఉంచారు. ఆ విధంగా గేదె పాలు వీరికి టీతో పాటు పెరుగు, పాలు ఇవన్నీ కూడా అలవాటయ్యాయి. ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే ఆవు పాలల్లో సాలిడ్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉండి ఉత్తేజకరంగాను తేజోవంతంగాను ఉంటాయి. కానీ గేదె పాలు తామస గుణాన్ని కలిగి ఉంటాయి, మనలో తామసాన్ని పెంచుతాయి. ఆ విధంగా ప్రతి ఇంట గేదెలు గోశాలల్లో ప్రవేశించాయి. క్రమంగా ఆవులన్నీ మాయమైపోయి గేదెలన్నీ ఇంటింటికి చేరిపోయాయి. ఆ విధంగా భారతీయుల జీవనంలో ఆవుకు బదులుగా గేదె చేరిపోయింది. గేదె పాలు, పాల ఉత్పత్తులు క్రమంగా ప్రజలు అలవాటు పడ్డారు. ఆ విధంగా దాని వలన మనలో తామస గుణాలు పెరిగిపోయాయి, తేజోవంతమైనటువంటి తెలివితేటలు అంతరించిపోయాయి. అలాగా పాశ్చాత్యులు మన యొక్క సంస్కృతిని నాశనం చేయటంలో సఫలీకృతమయ్యారని చెప్పవచ్చు. ఇప్పుడు మీకు అర్థమైందనుకుంటాను. కేవలం టీ కప్పులో తుఫాన్ అపూర్వమైన అద్వితీయమైన భారతీయ సంస్కృతి సంప్రదాయాల నుండి గోవును దూరం చేయటంలో టీ ఎంతటి తుఫాన్ను సృష్టించిందో మీరు తెలుసుకున్నారు కదా. కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి ఆవు యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకుంటున్నాం. భారతదేశంలో గో ఆధారిత వ్యవసాయం మళ్ళీ తిరిగి ప్రారంభమైంది.
ఆవు యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసింది. ఇప్పుడు పట్టణాల్లోనూ పల్లెటూళ్ళలోనూ ధనవంతులు పరిశ్రమలలోనూ ప్రతి చోట ఆవులను పెంచటం ప్రారంభించారు. మనం కూడా ఈ ఉద్యమాన్ని దీన్ని ఉద్యమంగా చేపడదాం. ఆవు పాలను ప్రతి ఒక్కరూ వాడే విధంగా ప్రోత్సహిద్దాం. గోవు యొక్క ప్రాముఖ్యతను అందరికీ తెలియపరుద్దాం. తిరిగి ఇంటింటికి ఒక గోవు ఉండే విధంగా మనం పాటుపడదాం. ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మినీ గోకులాల పేరుతోటి గోశాలలను ప్రారంభించారు. గో సంరక్షణను ఉద్యమంగా చేపడదాం. ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం వహిద్దాం. భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు పూర్వ వైభవాన్ని చేకూరుద్దాం. ప్రపంచానికి జగద్గురువుగా భారతదేశం ఆవిర్భవించే సమయం అతి తక్కువ కాలంలోనే ఉంది. కనుక ప్రతి ఒక్కరం తిరిగి భారతీయ పునర్వైభవానికి కృషి చేద్దాం. జై హింద్, భారత్ మాతాకు జై.